హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ నెల్లూరు జిల్లా కావలి ఆర్డీఓ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కోరికల దినోత్సవం సందర్భంగా వారి కోరికలను తీర్చాలంటూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు రహీనా బేగం మాట్లాడుతూ కేంద్రంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయని, గతంలో బీజేపీ ప్రభుత్వం అంగన్వాడీలకు వేతనాలు పెంచుతాం, ఐసీడీఎస్ ను బలోపేతం చేస్తామని హామీలు ఇచ్చి నేటికి నెరవేర్చలేదని, సుప్రీంకోర్టు అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలని ఇచ్చిన తీర్పును పక్కన పెట్టారని మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంలో తమ డిమాండ్లను నెరవేర్చకపోయేసరికి కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపామని, మీరు కూడా గత ప్రభుత్వంలో చేస్తే తామంతా రోడ్డెక్కే పరిస్థితి నెలకొంటుందని అన్నారు. వివిధ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అధికార పార్టీ నాయకులు అంగన్వాడీలను బలవంతంగా రాజీనామాలు చేయించి అంగన్వాడీ సెంటర్లకు తాళాలు వేసి బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తమ డిమాండ్లను నెరవేర్చాలని, లేకుంటే తీవ్ర స్థాయిలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున సిఐటియు నేతలు, అంగన్వాడీ వర్కర్స్ పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై కార్మికులందరినీ పర్మనెంట్, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్. వర్ధిల్లాలి కార్మిక ఉద్యోగుల ఐక్యత, కార్మిక ఉద్యోగుల ఐక్యత.
పేరు షేక్ రెహానా బేగం, సిఐటియు నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షురాలిని, అట్లాగే అంగన్వాడీ యూనియన్ జిల్లా కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినోత్సవం. ప్రతి సంవత్సరం జూలై పదో తేదీన కార్మికులు ఏదైతే కష్టపడుతూ ఆ కష్టంలో వచ్చిన సమస్యల్ని పరిష్కారం చేయమని చెప్పి ప్రభుత్వాలని అడుగుతూ ఉంటాం మేము. అట్లా అడిగే సందర్భంలో కొన్ని పరిష్కారం చేస్తుంటారు, కొన్ని మళ్ళా మేము మాట్లాడుకొని ఇస్తాము అని అంటూ ఉంటారు. ఇలాంటి పద్ధతుల్లోనే మాకు ఐదు వందలుగా ఉన్నటువంటి జీతాన్ని ఈరోజు పదకొండు వేలకు ఏడు వేలకు పెంచుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మేము ఏం అడుగుతున్నామంటే అంగన్వాడీలకు కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ పర్మనెంట్ ఉద్యోగులుగా తీసుకొని వాళ్ళ యొక్క సేవల్ని కొనసాగించాలని అడుగుతా ఉన్నాము. అంతవరకు అట్లా చేయలేని పక్షంలో ఆ టైం అంతవరకు కూడాను కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. అట్లాగే నలభై రెండు రోజులు అంగన్వాడీలు సమ్మె చేశారు.
ఈ రాష్ట్రంలో సమ్మె చేసినప్పుడు అధికారం కోల్పోయిన ప్రభుత్వము జూలైలో మీకు జీతాలు పెంచుతాము, మిమ్మల్ని అందరినీ కూడాను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తాము, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇంప్లిమెంట్ చేస్తాము అని గెజిట్లో మా యూనియన్ ద్వారా వాళ్ళు సంతకం పెట్టడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు కొద్ది కాలం అయినా కూడాను మేము అధికారులమందరముతో కూర్చొని మాట్లాడుకొని మీకు ఒక మంచి నిర్ణయం మేము తెలియజేస్తామంటూ ఉన్నారు. ఆయనకు కూడా ఈ సందర్భంగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే మమ్మల్ని అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, కనీస వేతనం అమలు చేయండి. అట్లాగే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల డిపార్ట్మెంట్లలో రాజకీయ వేధింపులు చేస్తా ఉన్నారు కింది ఉన్నటువంటి నాయకులు. మేమందరం కూడాను పద్ధతి ప్రకారము గవర్నమెంట్ పెట్టినటువంటి సెలక్షన్ కమిటీల ద్వారా ఎన్నికైన వాళ్ళము. వాళ్ళని మీ రాజకీయ నాయకులు లెటర్లు ఇచ్చినంత మాత్రాన తీయొద్దండి, ఇలాంటివి చేస్తే మీకు జగన్ కు తేడా ఉండదు, కాబట్టి అలాంటి చర్యలు మీరు మానుకోండి అని కూడా అడుగుతా ఉన్నాము. అట్లాగే కేంద్రంలో మోడీ నాలుగు నల్ల చట్టాలను తెచ్చాడు. కరోనాలో జనం అందరూ తాళాలు వేసుకుని ఇళ్లలో ఉన్నప్పుడు ప్రజలకు తెలియకుండా ప్రజా వ్యతిరేక చట్టాలు తెచ్చాడు. ఆ నాలుగు చట్టాలని కోడ్లను కూడా రద్దు చేయాలని ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా అంగన్వాడీలు, కార్మికులు, కర్షకులు అందరూ చేస్తా ఉన్నారు. దీన్ని కూడాను మా కావలిలో సిఐటియుగా, అంగన్వాడీ యూనియన్గా మేము కూడా చేస్తూ ఈ రోజు పోరాటం చేస్తే రేపు వచ్చేస్తాయి అని మాకు ఆశ ఏం లేదు. అడగంగా అడగంగా చట్టాలు మాకు అనుకూలంగా వస్తాయి, వేతనాలు పెంచుతారు, భద్రత కలిగిన ఉద్యోగం వస్తుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించాము.
సిఐటియు ఆల్ ఇండియా పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్మికులు ఈ కార్మికులు ఈ కోరికల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా కావలిలో కూడా ఈ కోరికల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నల్ల చట్టాలను ఉన్నటువంటి చట్టాలను మార్చి కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి కార్మికులు సమ్మె చేసే హక్కు కానీ, ఆందోళన చేసే హక్కు కానీ, వాళ్ళ కోరికల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు కానీ ఇవన్నీ కూడా లేకుండా ఈ చట్టాల తరపున ఈ చట్టాలు తీసుకొచ్చి ఉన్నటువంటి హక్కుల్ని హరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. గతంలో తీసుకొచ్చింది. గత పార్లమెంట్లో పోయినసారి పార్లమెంట్లో ఈ చట్టాలని తీసుకొస్తే ప్రజా ఆందోళనలో కార్మిక ఆందోళన చేసి చేసినందువల్ల ఆ చట్టాలని ప్రస్తుతానికి ఆపినప్పుడు ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చట్టాలను ఈ నెల ఒకటో తేదీ నుంచి ఆ తీసుకొచ్చినటువంటి చట్టాలని అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కిందకు కూడా కింద స్థాయిలో కూడా జీవోలను ఇచ్చేసింది, పోలీసులకు ఆదేశాలు ఇచ్చేసింది. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు, సరైనటువంటి విధానం కాదు. ఈ భారతదేశంలో లౌకిక భారతదేశం ప్రశ్నించేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, అడిగేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం, మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దీన్ని ఆలోచించాలా? తీసుకొచ్చినటువంటి నాలుగు నల్ల చట్టాలని, కార్మిక వ్యతిరేక చట్టాలని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కనీస వేతనాలు కూడా ఇరవై ఆరు వేల రూపాయలు పనికి తగినటువంటి వేతనాన్ని ప్రభుత్వాలు అమలు చేయాలా? అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలా? కాబట్టి ఇంకా అనేక డిమాండ్లతో ఈ ఆందోళన, ఈ మన కోరికల దినోత్సవాన్ని జరుపుతా ఉన్నాం. ఇప్పటికైనా దాన్ని బలపరిచేటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాల్ని బలపరిచేటువంటి ప్రస్తుత ప్రభుత్వాలు కూడా ఆలోచించాలా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వ ప్రజలకు ఇచ్చినటువంటి, కార్మికులకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీల్ని ప్రభుత్వాలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా జరగకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మళ్ళా కార్మిక ప్రజా ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.